హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఒక రెండు పట్టాలు. ఇవి పెట్టలు, కన్నెపెట్టలే. చూసుకోండి ఫ్రెండ్స్, కన్నెపెట్టలే. ఇంకొక వన్ మంత్కి అంతా గుట్టుకి రెడీ అవుతాయి, గుడ్లు స్టార్ట్ చేస్తాయి. రెండు కూడా కన్నెపెట్టలే, మంచి సైజులు, మంచి డబుల్ బాడీ పెట్టలు. ఈ రెండు పెట్టలు ఒక పుంజు సేల్స్ కోసం ఇద్దామనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసుకోండి, ఈ రెండు పెట్టలండి, పర్లా పెట్టలే, మంచి డబుల్ బాడీ పెట్టలు, హెవీ సైజ్ పెట్టలు. ఇవి రెండు ఒక పుంజుని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా కన్ని పెట్టలే, ఇంకా గుడ్డుకు రాలేదు. అదే ఇంకొక ట్వంటీ డేస్ ఒక వన్ మంత్ పడుతుంది అనుకుంటా. ఓకేనా? అవి రెండు ఒక పుంజుని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు. ఇదే ఫ్రెండ్స్ ఈ పుంజు చూసుకోండి. ఈ పుంజుని ఆ రెండు పెట్టలని సేల్స్కి ఇస్తాను ఫ్రెండ్స్. ఇస్తే మూడు కలిపిస్తాను, విడివిడిగా ఇవ్వను. చూసుకోండి, పుంజు కూడా మంచి ఫైటరు. సైజు ఒక ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ వచ్చేసి ఒక రెండున్నర నుంచి మూడు కిలోల వెయిట్ ఉంటుంది. ఓకేనా? ఈ మూడు కలిపి తీసుకుంటానంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సి ఉంటే. ఈ మూడు కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు అనేది మీరు పెట్టుకోండి. ఓకేనా? చూసుకోండి, మాది వచ్చేసి నెల్లూరు డిస్టిక్ ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టు ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోండి. మూడు కలిపి తీసుకుంటే నేను సెవెన్ థౌజండ్కి ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి.